ప్రతి సంవత్సరం బొడ్డెమ్మ ఉత్సవాలను ఘనంగా మహిళా సోదరులందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా తొమ్మిది రోజుల పాటు చిన్న పెద్ద అనే తేడా లేకుండా మహిళలు కుల మతాలకు అతీతంగా పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క తొమ్మిది రోజులు బొడ్డెమ్మ ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. తొమ్మిదో రోజు ఈ రోజు మరి నిమజ్జనం కూడా చేయడం జరుగుతుంది. మరి యొక్క వర్షాకాలం పూర్తయిన నాటికి వచ్చేటువంటి ప్రథమమైనటువంటి ఒక గొప్ప పండుగ బొడ్డెమ్మ. ఈ బొడ్డెమ్మను మట్టితో తయారు చేసి మరి ఇది పూర్తిగా కూడా భూమాతకు, ప్రకృతికి మనం గౌరవం ఇచ్చే విధంగా, పూజించే విధంగా జరుపుకునేటువంటి గొప్ప పండుగ. మరి గ్రామంలో పాడి పంటలు మంచిగా పండాలని చెప్పి, ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి మహిళా సోదరుమణులు పాటలతో నృత్యాలతోని ఆహ్లాదకర వాతావరణంలో జరుపుకునేటువంటి పండుగ ఈ యొక్క బొడ్డెమ్మ పండుగ. మరి కాబట్టి ఈ యొక్క బొడ్డెమ్మ పండుగను ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరిగింది. అంతేకాదు, తొమ్మిదో రోజు మరి నీటిలో, చెరువులో గాని వాగులో గాని ఈ యొక్క బొడ్డెమ్మ నిమజ్జనం చేస్తారు. దానికి ప్రధానంగా మనం వర్షానికి గాని నీటికి గాని గౌరవానికి సూచకంగానే ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం ఉంటుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ మరి మహిళా సోదరులందరికీ కూడా మరొక్కసారి ఒక బొడ్డెమ్మ ఉత్సవాలు, అదేవిధంగా రేపటి నుండి మరి తొమ్మిది రోజుల పాటు ఎంగిలి బతుకమ్మ పూలతో ప్రారంభమైనటువంటి యొక్క బతుకమ్మ ఉత్సవాలు రేపు హౌసింగ్ బోర్డులోని పార్కులోనే పెద్ద ఎత్తున కూడా మరి దుర్గామాత సేవా కమిటీ వాళ్ళం ఇక్కడ అనేక రకాల ఏర్పాటు చేయడం జరిగింది.